హాయ్, అందరికీ నమస్కారం. ముఖ్యంగా రైతు సోదరులందరికీ కూడా నా నమస్కారం. మనకు జనరల్గా ప్రతి రైతుకు కూడా పత్తి పంట వేసినటువంటి ప్రతి రైతుకు కూడా పత్తి తర్వాత ఏ పంట వేస్తే బాగుంటుంది అనేది ఒక సందేహం ఉంటుంది. వాటర్ ఉన్న ప్రతి రైతుకు ఉండే సందేహం ఇది. అయితే మనకు తక్కువ పెట్టుబడితో ఎక్కువ లాభాలు వచ్చేటటువంటి పంటలు ఏముంటాయి అనేది చాలా కన్ఫ్యూజన్ ఉంటుంది. అయితే అలాంటి వారికి ఈ వీడియో పూర్తిగా చూస్తే ఒక బెనిఫిట్ అయితే కలుగుతుంది. మనకు జనరల్గా పత్తి పంట తర్వాత మనకు ఒక రెండు రకాల పంటలు అయితే ఇక్కడ నేను సజెషన్ చేస్తా. ఒకటి నువ్వు పంట, ఒకటి జొన్న. ఈ రెండు పంటలకు కూడా వాటర్ అవసరమే. ఖచ్చితంగా మూడు నెలల పాటు వాటర్ ఉండాల్సిందే. వాటర్ లేని రైతులు మాత్రం వేసుకోకండి, ఎందుకంటే లాస్ అయిపోతారు. అయితే మనము జొన్నకి ఎంత ఖర్చు వస్తుంది, నువ్వు పంటకి ఎంత ఖర్చు వస్తుంది అనేది ఒకసారి చూసుకుందాం. లా ఫస్ట్ నుంచి చివరి వరకు చూసుకుందాం. అయితే మనం జొన్న వేయాలంటే ఫస్ట్ పత్తిని అంతా కూడా తొలగించాలి. పత్తి తీసేసిన తర్వాత, ఏరేసిన తర్వాత పత్తిని తీసేయాలి. అది ట్రాక్టర్ సహాయంతో తీసేయాలి. తర్వాత తీసిన తర్వాత మనం లోతుగా దుక్కి దున్నాల్సిన అవసరం ఉంటుంది. లోతుగా దుక్కి దున్నిన తర్వాత మనం జొన్నకు సంబంధించిన కాలలు చేయాలి. తర్వాత కాలల్లో విత్తనాలు వేయాలి. ఇదంతా కూడా ప్రాసెస్ ఉంటుంది. ఫస్ట్ పత్తిని తీసేయాలి, తర్వాత లోతుగా దున్నుకోవాలి, తర్వాత కాలలు చేయాలి, తర్వాత దాంట్లో విత్తుకోవాలి. దీని అంతటికి కూడా అయ్యే ఖర్చు ఎంత అంటే దున్నడానికి, పత్తి తీసేయడానికి ఒక పన్నెండు వందల రూపాయలు ఎకరానికి సుమారుగా. తర్వాత దున్నుకోవడానికి ఒక పన్నెండు వందలు, తర్వాత కాలలు చేయడానికి ఒక పన్నెండు వందలు, అంటే ముప్పై ఆరు వందలు. ఒక మా ఒక కూలీని పెడితే ఒక ఐదు వందలు, టోటల్ ఒక నాలుగు వేల రూపాయలు అవుతుంది. ఇక నువ్వు విషయానికి వస్తే ఇక పక్కకు నువ్వులో మనకేందంటే దున్నుకోవాల్సిన అవసరం ఉండదు లోతుగా. నువ్వు చిన్నగా విత్తనం చిన్నగా ఉంటుంది కాబట్టి ఎక్కువ దున్నుకోవాల్సిన అవసరం ఉండదు. పత్తి ఉండగానే నేరుగా రూటర్ కొట్టేయడమే. సో అర్థమవుతుందిగా, పత్తి చెట్లు ఉండగానే రూటర్ కొట్టేసి ఏదైతే కొంచెం పత్తి అందులోనే విరిగిపోతుంది, పత్తి మొత్తం విరిగిపోతుంది భూమిలోనే. దాని తర్వాత పైనుంచి చల్లుకోవాలి నువ్వు విత్తనాలు. సుమారుగా చల్లడానికి ఒక వన్ అవర్లో ఒక ఎకరం చల్లేయచ్చు ఈజీగా ఒక వ్యక్తి. దీంట్లో మనకు ఖర్చు ఎంత ఉంది? పత్తి కట్టెని డైరెక్ట్గా రూటర్ పెట్టడానికి ఒక పన్నెండు వందల రూపాయలు ఉంటుంది. సో అక్కడ చూసుకుంటే నాలుగు వేల రూపాయలు, ఇక్కడ చూసుకుంటే ఒక ఫిఫ్టీన్ హండ్రెడ్ అనుకోండి. ఇక పంట వేసిన తర్వాత ఎలాంటి ఖర్చు ఉంటుంది అనేది ఒకటి ఒకసారి చూసుకుందాం. జొన్న పంటకు వేసిన తర్వాత దానికి యూరియా వేయాలి. యూరియాకు అయ్యే ఖర్చు ఒక సుమారుగా ఒక రెండు బస్తాలు ఒక రెండు మూడు సార్లు వేయాలి కాబట్టి ఒక రెండు వేలు అవుతుంది. అవి ఫోర్ థౌజండ్ ప్లస్ ఇవి టూ థౌజండ్ సిక్స్ థౌజండ్. ఇక్కడ నువ్వులో ఎలాంటి మందులు వేయాల్సిన అవసరం లేదు. మంచి భూములు అయితే మందులు వేయాల్సిన అవసరం లేదు. ఒక బ్యాగ్ వేసుకుంటే సరిపోతుంది ఎకరానికి చల్లుకుంటే. త్రీ హండ్రెడ్కి ఒక bag, fifteen hundred plus eighteen hundred three hundred eighteen hundred six thousand eighteen hundred. ఒక పక్క సిక్స్ థౌజండ్, ఒక పక్క ఎయిటీన్ హండ్రెడ్. తర్వాత పెరిగిన తర్వాత స్ప్రే చేయాల్సింది స్ప్రే చేయాల్సి ఉంటుంది జొన్నకు. ఇక్కడ మనకు నువ్వుకు స్ప్రే చేయకున్నా కానీ బాగానే ఉంటుంది. ఆల్రెడీ నేను పండించిన కాబట్టి ఆ అనుభవంతో ఈ వీడియో చేస్తున్నాను. అక్కడ స్ప్రే చేయాలి. స్ప్రే చేయడానికి ఒక ఫైవ్ హండ్రెడ్ పట్టుకోండి, సిక్స్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్. ఇక్కడ ఒక టూ థౌజండ్ పట్టుకోండి. అయితే జొన్నకు పందుల బెడద ఉంటుంది, పక్షులు పిట్టలు వీటి బెడద ఉంటుంది. వీటన్నిటికీ కావలిగా ఉండడానికి ఒక నెల పాటు ఒక వ్యక్తి కావాలి. ఆ వ్యక్తికి ఎంతో కొంత డబ్బు ఇస్తాం. అదొక వెయ్యి రూపాయలు రెండు వేలు అనుకోండి. టోటల్గా అయ్యే ఖర్చు దానికి ఎంత, ఆల్మోస్ట్ ఒక టెన్ థౌజండ్ అవుతుంది పెట్టుబడికి. మనకు నువ్వుకు వచ్చే ఖర్చు ఏంటంటే కలుపు తీసుకోవడానికి మాత్రమే కొంత ఖర్చు ఉంటుంది. కలుపు తీసుకోవడానికి ఒక త్రీ టు ఫోర్ థౌజండ్ అనుకోండి. ఆ టూ థౌజండ్ ప్లస్ ఈ ఫోర్ థౌజండ్ సిక్స్ థౌజండ్, దానికి టెన్ థౌజండ్ అయితే దీనికి సిక్స్ థౌజండ్ అవుతుంది. అయితే మనకు పంట దిగుబడి గురించి ఒకసారి ఇక్కడ చెప్పుకుందాం వీడియోలో. మనకు నువ్వు పంట ఎట్లా ఉంటుందంటే ఎకరానికి కరెక్ట్గా పండితే ఒక ఫైవ్ టు సిక్స్ క్వింటల్ వస్తుంది. మనకు జొన్న విషయానికి వస్తే అది కరెక్ట్ పండితే ఒక ఎకరానికి ఫిఫ్టీన్ టు ఎయిటీన్ ఇట్లా వస్తుంది అన్నమాట. అయితే మనం ఇక్కడ చూసుకోవచ్చు దానికి మద్దతు ధర ఎంత ఉండ దానికి ధర ఎట్లా ఉంటుంది, దీనికి ధర ఎట్లా ఉంటుంది అంటే ఒక టెన్ థౌజండ్ నుంచి ట్వెల్వ్ థౌజండ్ దాకా నువ్వు పంటకు ఉంటుంది. సుమారుగా ఒక ట్వెల్వ్ థౌజండ్ అనుకోండి నువ్వులు. ఫైవ్ ఫైవ్ క్వింటాలు వెళ్ళింది అనుకోండి, ఎంత ఎంత అమౌంట్ వస్తుంది మనకు? ఒక అరవై వేల రూపాయలు చేతికి వస్తాయి. ఆ అరవై వేల రూపాయల నుంచి సిక్స్ థౌజండ్ చేసేయండి, ఫిఫ్టీ ఫోర్ థౌజండ్ రూపీస్ వస్తాయి. అక్కడ మనకు మిగిలింది ఎంత, లాభం వచ్చింది ఎంత నువ్వు పంటలో యాభై యాభై ఆరు వేల రూపాయలు, యాభై నాలుగు వేల రూపాయలు లాభం వచ్చింది. ఇక్కడ జొన్న పంట విషయానికి వస్తే క్వింటాల్కి ఒక త్రీ థౌజండ్ ఉంటుంది జొన్న. ఒక పదిహేను పద్దెనిమిది క్వింటాలు వెళ్ళింది అనుకోండి, ఒక పదిహేను క్వింటాలు పట్టుకోండి. పదిహేను క్వింటాలకు మనకు త్రీ థౌజండ్ అంటే ఫార్టీ ఫైవ్ థౌజండ్ అవుతాయి.
ఫార్టీ ఫైవ్ థౌజండ్లో మనకు టెన్ థౌజండ్ పెట్టుబడికి తీసేయండి, ఎంత వస్తుంది? Thirty five thousand. జొన్నకి నువ్వుకున్నటువంటి తేడా ఇది. కరెక్ట్ అయిన సరైన పద్ధతిలో కనుక పండించుకుంటే నువ్వు పంటను చాలా అధిక దిగుబడులు ఉంటాయి. ఈ విషయాన్ని రైతు సోదరులందరూ కూడా గమనిస్తారని, ఈ విధంగా మనం పెట్టుబడి దిగుబడి అంచనాలు వేసుకుంటే మాత్రం ఒక మంచి లాభాల్ని మాత్రం తీసే అవకాశం ఉంటుంది. ఈ విషయాన్ని అందరూ కూడా గమనిస్తారని, రైతు సోదరులందరూ గమనిస్తారని నేను ఆశిస్తున్నాను. Thank you.